హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాం. పిల్లలకి ఎలాగో హాలిడేస్ కదండి. మా పాప అయితే డబల్ మీఠా అడిగిందండి, అందుకనేసి ఈరోజు అయితే డబల్ మీఠా ప్రిపేర్ చేస్తున్నా. అది కూడా రోస్ట్ బ్రెడ్ అండి. ఇది రస్క్ బ్రెడ్ తీసుకున్నాను నేనైతే. రోస్ట్ దాన్ని చేస్తే చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే బ్రెడ్స్ అన్ని స్లైసెస్ తీసుకొని కట్ చేసి పెట్టుకున్నానండి పీసెస్ లాగా. ఇప్పుడైతే కడాయి తీసుకొని కడాయిలో నెయ్యి వేసేసానండి. నెయ్యి కరిగిన తర్వాత డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. రోస్ట్ బ్రెడ్ మొత్తం కొంచెం డీప్ ఫ్రై చేసేసుకో, ఆల్రెడీ రోస్టెడ్ కాబట్టి జస్ట్ అలా వేసి ఇలా తీసామంటే కలర్ చేంజ్ అయ్యేంత వరకు పెట్టామంటే కనుక సరిపోతుందండి. చూడండి, బ్రెడ్ బాగా వేగింది కదా. ఇలా వేగిన వాటిని నెయ్యి అంతా కిందికి వెళ్ళిపోయేదాకైతే పెట్టేసుకోవాలండి. మీ ఇష్టం, నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేకపోతే డాల్డాతో అయినా డ్రై చేసుకోవచ్చు, నూనెతో అయినా ఫ్రై చేసేసుకోవచ్చు అండి. నేనైతే నెయ్యితో ఫ్రై చేసేసాను. అన్నిటిని బ్రెడ్స్ మాత్రం ఇలాగే ఒకదాని తర్వాత ఒకటి వేసేసి సరిపడినంత రోస్ట్ అయితే చేసేసుకున్నానండి. చూడండి, బాగా రోస్ట్ అవ్వాలండి, అప్పుడే మనకు డబల్ మీఠా టేస్ట్ వస్తుంది. చూడండి ఎంత బాగా వేగాయో కదండి. అన్ని డ్రై అయితే రోస్ట్ చేసేసి పక్కన ప్లేట్లో అయితే పెట్టేసుకున్నానండి. మొత్తం బ్రెడ్ ప్యాకెట్ మొత్తం అయితే రోస్ట్ చేసేసి పక్కన పెట్టేసాను ప్లేట్లో. చూడండి, క్రిస్పీగా చాలా క్రంచీగా అయిపోయినాయండి. ఇప్పుడు అదే కడాయిలో వచ్చేసి కొంచెం నెయ్యి ఉంది కదండి, ఆ నెయ్యిలోనే కాజు ఫ్రై చేస్తున్నానండి. మన ఇష్టం, మనకి ఏ డ్రై ఫ్రూట్స్ కావాలంటే అవి అవైలబుల్ ఉంటే వేసేసుకోవచ్చండి. నేను వచ్చేసి కాజు వేసేసాను. వేసేసి బాగా రోస్ట్ చేసుకోవాలండి. ఇవి కూడా కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసిన కాజు అయితే పక్కన పెట్టేశానండి. దాన్ని చాలా సింపుల్గా ఈజీగా చేయొచ్చండి డబల్ మీఠా. అంత ఈజీగా 10 అంటే 10 నిమిషాలు కూడా పట్టదండి మనకి. ఓన్లీ బ్రెడ్ రోస్ట్ చేసేకే టైం పడుతుందండి. చూడండి ఎంత క్రిస్పీగా ఎంత క్రంచీగా ఉన్నాయి కదా. అన్నీ ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను. నేను వచ్చేసి ఒక ప్యాకెట్ తీసుకున్నాను కదండి రస్క్ బ్రెడ్ అయితే. ఇప్పుడు వచ్చేసి దీనికి ఒక కప్ అయితే షుగర్ వేసాను, 2 కప్స్ వాటర్ వేసేసానండి. వేసేసి బాగా ఉడకనివ్వాలండి. మనకి పొంగు వస్తే సరిపోతుంది, ఇదేం పాకం ఏం అవసరం లేదండి. ఒక పొంగు వచ్చిందంటే మనకి సరిపోతుందండి. ఒకసారి కలిపేస్తున్న వాటర్లో కడిగేంత వరకు అలా కలుపుకుంటే సరిపోతుందండి. బాగా ఉడకాలండి ఇది. చూడండి, బాగా ఉడుకుతుంది కదా. ఈ టైంలో వచ్చేసి ఇలాచి దంచి వేసానండి. ఒక 5 ఇలాచి అయితే వేసేసాను, ఫ్లేవర్ కోసం ఇలాచి వేసేసాను. వేసి బాగా ఉడకనివ్వాలండి. మళ్ళీ కొంచెం ఉడికిన తర్వాత మనం రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా బ్రెడ్ వేసేయాలండి. చూడండి, రోస్ట్ చేసిన బ్రెడ్ అయితే వేసేసాను. మొత్తం ఈ పాకం అంతా పీల్చుకుంటుందండి. రోస్టెడ్ బ్రెడ్ కదా, మనకి బాగా పట్టుకుంటుంది. మనకు స్వీట్ అయితే కరెక్ట్ సరిపోతుందండి. చూడండి, అన్నీ వేసేసాను కదా రోస్ట్ బ్రెడ్ మొత్తము. వేసిన తర్వాత ఒక హాఫ్ గ్లాసేనండి, నేను ఫుల్ గ్లాస్ చూపించాను కానీ హాఫ్ గ్లాస్ పాలు వేసి కొంచెం కలిపేసుకున్న తర్వాత అయితే పైన డ్రై ఫ్రూట్స్ వేయచ్చండి. మన దగ్గర ప్లెయిన్ కోవా ఉందంటే కూడా యాడ్ చేసుకోవచ్చండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. నా దగ్గర లేదు, అందుకనే సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితో అయితే ఇలా ప్రిపేర్ చేశానండి. మనం చూడండి, ఇంకా కొంచెం పీల్చుకోవాలండి, ఇంకా జ్యూసీగా ఉంది. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అలాగే వదిలేసామంటే మొత్తం వాటర్ అంతా పీల్చేసుకొని double meetha ready. Taste taste double meetha అయితే రెడీ అయిందండి. ఎంతో రుచికరమైన డబల్ మీఠా అయితే రెడీ అయిపోయింది. సింపుల్గా ఈజీగా మెథడ్లో చేసేయచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.